నమస్తే, నేను మీ Satish. Kadapa M P Y S Avinash Reddy అరెస్టుకు రంగం సిద్ధమవుతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాన్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏ కేసులో అవినాష్ రెడ్డిని అరెస్టు చేయబోతా ఉన్నారు, మరి ఏ అంశంలో అవినాష్ రెడ్డి ఉచ్చు బిగుస్తూ ఉంది అని చూస్తే, ఏదైతే గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి సోషల్ మీడియా ముసుగులో ఏ రకంగా ప్రత్యర్థి పార్టీ నేతల్ని టార్గెట్ చేసి వారి కుటుంబ సభ్యులపైన కూడా మహిళలు అనేటువంటి కనీస విచక్షణ కూడా లేకుండా ఆఖరికి మహిళా నేతలు లేదంటే ప్రత్యర్థి పార్టీ నేతల ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల పైన కూడా అసభ్యకరమైనటువంటి పదజాలంతో జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెడుతూ, వాళ్ళ మార్ఫింగ్ ఫోటోలు పెడుతూ, వాళ్ళకి సంబంధించినటువంటి అసలు చెప్పలేనటువంటి పదజాలంతో బూతులు తిడుతూ వాళ్ళపైన పోస్టులు పెట్టి ఒక పైశాచిక ఆనందాన్ని పొందారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక రాక్షసానందాన్ని పొందుతా ఉన్నాడో దానికి సునకానందాన్ని జత చేశారో. దీనిపైన కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా చర్యలు తీసుకుంటా ఉంది. మరి ఇందులో భాగంగానే ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికిను అలాగే వైఎస్ అవినాష్ రెడ్డికి కూడా అనుచరుడుగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి పిఏగా ఉన్నటువంటి సోషల్ సైకోగా పేరు మోసిన వర్ర రవీంద్రారెడ్డిని మరి ఇటీవల పోలీసులు అరెస్ట్ చేశారు. ఏ రకంగా అయితే గత ఐదేళ్లు ప్రత్యర్థి పార్టీ నేతలపైన వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళలపైన కూడా అసభ్యకరమైనటువంటి పదజాలంతో పోస్టులు పెట్టుకుంటూ వచ్చి వాళ్ళని బూతులు తిడుతూ వాళ్ళకి సంబంధించినటువంటి మార్ఫింగ్ ఫోటోలు పెట్టి అవన్నీ కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఏ రకంగా అయితే వేధింపులకి గురి చేశారో, ఆఖరికి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారనో లేదంటే గనక జగన్మోహన్ రెడ్డిని విభేదించారనేటువంటి కారణం చేతనో ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి షర్మిల గారిని కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి తల్లి అయినటువంటి విజయమ్మని కూడా ఏ రకంగా సోషల్ మీడియాలో టార్గెట్ చేసి వాళ్లపైన కూడా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతూ ఆఖరికి వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు మరి తన తండ్రి చావుకి కారకులు ఎవరు అని చెప్పేసి అని దానిపైన ఒంటరి పోరాటం చేస్తూ ఈ రోజున సిబిఐ విచారణ తర్వాత అందరి వేళ్ళు కూడా అవినాష్ రెడ్డి వైపు, జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ వైపు చూపిస్తా ఉంటే, మరి అలాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో టికెట్లు ఇస్తున్నాడు కాబట్టి నా అన్న పార్టీలోని ఏ నేతల్ని గెలిపించొద్దు, నా అన్నని గెలిపించొద్దు అంటూ వాళ్ళు ప్రచారం చేస్తున్నారని చెప్పి సునీతారెడ్డిని కూడా భౌతికంగా లేకుండా చేసేయాలి అని చెప్పి ఆ వర్రా రవీంద్రారెడ్డి ఏ రకంగా పోస్టులు పెట్టాడు. అదే సమయంలో ఎన్నికల తర్వాత కూడా ఏ రకంగా ఆ సోషల్ మీడియా ముసుగులో ఆ ఏదైతే కనుక కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలపైన, ఈనాటి హోంమంత్రి వంగలపూడి అనిత గారి పైన, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆవిడ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఆవిడ పైన కూడా జుగుప్సాకరమైనటువంటి పోస్టులు, చాలా అత్యంత హేయమైనటువంటి పోస్టులు పెడుతూ ఆవిడని బూతులు తిడుతూ సోషల్ మీడియాలో వాటన్నిటినీ కూడా ఎంతగానో ఎంజాయ్ చేసినటువంటి వ్యక్తులు ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా అదే తీరును కొనసాగిస్తూ కూటమి ప్రభుత్వం పైన అసత్య ప్రచారాలు, అలాగే మంత్రులపైన కూడా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతూ మహిళా నేతలపైన కూడా జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెడుతున్నటువంటి క్రమంలో కూటమి ప్రభుత్వం సోషల్ మీడియా పోస్టులు ఎవరైతే అసత్య ప్రచారాలు కావచ్చు, అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా ఆ దిశగా చర్యలు ప్రారంభించారు. ఇక అందులో భాగంగానే వర్రా రవీంద్రారెడ్డిని కూడా అరెస్టు చేసి మరి తొలుత విచారించినటువంటి క్రమంలో అతని నుంచి బయటకు వచ్చినటువంటి అంశాలు, అతని ఫోన్ కాల్లో ఉన్నటువంటి డేటా లేదంటే వాట్సాప్ చాట్ల ఆధారంగా బయటకు వచ్చినటువంటి మరొక పేరేమిటి అంటే అవినాష్ రెడ్డి దగ్గర పిఏగా పనిచేస్తున్నట్టు రాఘవరెడ్డి పేరు. మరి ఎవరైతే గనక రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి ద్వారానే ఏ ఏ పోస్టులు పెట్టాలి, ఎప్పుడు ఎప్పుడు ఎవరిపైన ఎలా బూతులు తిడుతూ ఎలాంటి పోస్టులు పెట్టాలి, వాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోలు ఏ రకంగా మార్ఫింగ్ చేయాలి, వాళ్ళని ఏ టైంలో ఎలా టార్గెట్ చేయాలి, ఇవన్నీ కూడా రాఘవరెడ్డి తనకి చెప్పేవాడు. రాఘవరెడ్డికి కూడా అవినాష్ రెడ్డి దగ్గర నుంచి వీటికి సంబంధించి పూర్తిగా సమాచారం వచ్చేది. అవినాష్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు రాఘవరెడ్డి తనకి సూచనలు చేసేవాడు. ఆ సూచనల ప్రకారమే నేను కూడా సోషల్ మీడియాలో షర్మిలని కావచ్చు, లేదంటే విజయమ్మని కావచ్చు, సునీతారెడ్డిని కావచ్చు, అటు chandrababu naidu గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని, లేదా వంగలపూడి అనిత గారిని, వీళ్ళందరిపైన పోస్టులు పెట్టాడు. ఈ పోస్టులన్నీ పెట్టడానికి కారణం ఏమిటి అంటే అవినాష్ రెడ్డి ఆదేశాలు, అతని పిఏ రాఘవరెడ్డి సూచనలు అనేటువంటి అంశాన్ని అతను బహిర్గతం చేయడం. మరి ఈ క్రమంలోనే అతనికి న్యాయస్థానం కూడా రిమాండ్ విధించింది. అయితే ఏదైతే మరి రాఘవరెడ్డి పేరు చెప్పినటువంటి వర్రా రవీంద్రారెడ్డి, మరి వర్రా రవీంద్రారెడ్డి వాంగ్మూలం ఆధారంగా అవినాష్ రెడ్డి పిఏ అయినటువంటి రాఘవరెడ్డిని విచారించేందుకు పోలీసులు నోటీసులు ఇవ్వడానికి వెళ్తే దాదాపు రెండు మూడు వారాల పాటు కూడా అతను అజ్ఞాతంలో ఉన్నటువంటి పరిస్థితి, పరారైపోయినటువంటి పరిస్థితి. ఎట్టకేలకు రాఘవరెడ్డి బయటకి రావటం, ఈ క్రమంలోనే ఆయన్ని పోలీసులు విచారణలోకి తీసుకుని నాలుగు రోజుల పాటు విచారణ చేసినప్పటికీ అతని ద్వారా కూడా ఎలాంటి సమాచారం బయటకు రాకపోవడం, అంటే విచారణకు కూడా సహకరించినటువంటి వైనం. మరి ఈ క్రమంలోనే పోలీసులు న్యాయస్థానం ఎదుట జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ పెట్టినటువంటి క్రమంలో మరొకసారి వర్రా రవీంద్రారెడ్డిని పోలీస్ కస్టడీలోకి తీసుకుని విచారణ చేయాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి పోలీసులు మరి ఏదైతే కనుక న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, న్యాయస్థానం కూడా వర్రా రవీంద్రారెడ్డిని మరొక రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీకి అంటే పోలీస్ విచారణకు ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఇదే క్రమంలో గడిచిన మూడు రోజులుగా కూడా పోలీసుల విచారణకి సహకరించినటువంటి అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి ఎవరైతే ఉన్నారో వీరిద్దరిని కూడా మరొకసారి విచారణ చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. రాఘవరెడ్డిని అయితే గనక ఆల్రెడీ ప్రస్తుతం అయితే గనక ఆయన్ని కడప జిల్లాలో ఏదైతే గనక సీకే దన్నే అనేటువంటి పోలీస్ స్టేషన్ ఉందో ఆ స్టేషన్లోని పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి వర్రా రవీంద్రారెడ్డిని కూడా ఈ రోజున ఏదైతే న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆదేశాలతోటి పోలీసులు ఏదైతే కనుక కడప జిల్లా పోలీసులు మరొకసారి రెండు రోజులు విచారణకు అనుమతి ఇచ్చినటువంటి క్రమంలో ఆ విచారణలోకి తీసుకున్న పోతా ఉన్నారు. ఈరోజు సాయంకాలానికి వర్రా రవీంద్రారెడ్డి కూడా కడప జిల్లాలో ఏదైతే కడప పో సీకేదన్నె పోలీస్ స్టేషన్లో కూడా విచారణకి రెండు రోజుల విచారణ కోసం మరి పోలీసులు అదుపులోకి తీసుకోబోతా ఉన్నారో సాయంత్రానికి కడప చేరుకునేటువంటి అవకాశం ఉంది. మరి వర్రా రవీంద్రారెడ్డిని, పిఏ రాఘవరెడ్డిని, ఏదైతే అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి ఉన్నాడో వీళ్ళిద్దరినీ కలిపి విచారణ చేయబోతున్నారా, లేకపోతే విడివిడిగా విచారణ చేసి మరి ఎవరి దగ్గర నుంచి ఏ రకంగా సమాచారం వచ్చింది అంటే ఎవరి సూచనలు ఎవరి ఆదేశాలతోటి వర్రా రవీంద్రారెడ్డి ఇట్లాంటి పోస్టులు పెట్టాడు. మరి గతంలోనే పిఏ రాఘవరెడ్డి పేరు కూడా చెప్పినటువంటి క్రమం, బహిర్గతం చేసినటువంటి క్రమం, మరి రాఘవరెడ్డి ఇప్పటికే విచారణకు సహకరించట్లేదు కాబట్టి ఇరువురిని కూడా ఏకకాలంలో విచారణ చేస్తే అనేక సంచలనమైనటువంటి విషయాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా వేదికగా బూతులు తిట్టడం కావచ్చు, అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టడం కావచ్చు, లేదంటే జుగుప్సాకరమైనటువంటి మార్ఫింగ్ ఫోటోలు కూడా పెడుతూ ఆఖరికి మహిళలవి మహిళలకు సంబంధించినటువంటి మార్ఫింగ్ ఫోటోలు పెడుతూ మరి ఇలాంటి పోస్టులు పెట్టారు అంటే దాని వెనక ఉన్నటువంటి సూత్రధారులు ఎవరు? పాత్రధారులు అయితే వర్రా రవీంద్రారెడ్డి, మరి దానికి సూచనలు ఇచ్చినటువంటి వ్యక్తి అయితే పిఏ రాఘవరెడ్డి అనేటువంటిది వర్రా రవీంద్రారెడ్డి ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి. మరి పిఏ రాఘవరెడ్డి ఆయనకైతే ఎక్కడ రాజకీయంగా ఎవరితోటి మరి నేరుగా అయితే వాళ్ళకి వైవిధ్యాలు ఉండేటువంటి పరిస్థితులు లేవు. మరి అలాంటి క్రమంలో ఎవరి కోసం పిఏ రాఘవరెడ్డి ఈ సూచనలు చేశాడు, లేదంటే కనుక ఈ రకంగా పోస్టులు పెట్టాలి అని చెప్పి వాళ్ళకి సమాచారాన్ని ఇచ్చాడు? ఖచ్చితంగా దీని వెనకాతల అవినాష్ రెడ్డి ఉన్నాడు అనేటువంటి పేరు కూడా మరి ఈరోజు సాయంత్రం కావచ్చు, లేదంటే రేపు రెండు రోజుల విచారణకి వర్రా రవీంద్రారెడ్డిని సీకేదన్న పోలీసులు వాళ్ళు కస్టడీలోకి తీసుకోబోతా ఉన్నారు. కాబట్టి ఈ విచారణలో అటు వర్రా రవీంద్రారెడ్డి ఇటు పిఏ రాఘవరెడ్డి వీళ్ళిద్దరిని కలిపి విచారించేటువంటి క్రమంలో అవినాష్ రెడ్డి పేరు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి ప్రచారం ప్రస్తుతం అయితే గనక కడప జిల్లాలో అలాగే పులివెందుల్లో కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే ఈ రోజు సాయంత్రం కావచ్చు, లేదంటే రేపు వర్రా రవీంద్రారెడ్డి రెండు రోజుల విచారణ పూర్తయ్యేటువంటి సమయానికి పోలీసులు అయితే గనక అవినాష్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చి ఆయన్ని కూడా అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి ప్రచారం అయితే ముఖ్యంగా కడప జిల్లాలోను అలాగే పులివెందుల్లో ఉన్నటువంటి వైసీపీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో మరి పోలీసులు ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు? అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా, లేదంటే గనక ఆయనకి నోటీసులు ఇచ్చి అదుపులోకి తీసుకుంటారా? మరి ఈలోపు అవినాష్ రెడ్డి గతంలో సిబిఐ వాళ్ళు ఏదైతే గనక ఆయన్ని విచారించడానికి పిలిచేందుకు నోటీసులు ఇవ్వడానికి వస్తే అడ్డంకులు సృష్టించాడు, అదే రకంగా ఇప్పుడు కూడా అడ్డంకులు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తాడా? మరి ఇప్పుడైతే కనుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేదు కాబట్టి ఆ రకమైనటువంటి అడ్డంకులు సృష్టిస్తే మరి పోలీసులు ఏ విధంగా వ్యవహరించబోతా ఉన్నారు అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతా ఉంది. అయితే ఇక్కడ మాత్రం ప్రధానంగా సోషల్ మీడియా ముసుగులో పెద్ద ఎత్తున ఏదైతే ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని, అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా టార్గెట్ చేసి ఏ రకంగా ఒక అసభ్యకరమైనటువంటి పదజాలంతో వాళ్ళని జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెడుతూ, మార్ఫింగ్ ఫోటోలతోటి పోస్టులు పెడుతూ వాళ్ళని టార్గెట్ చేసి రాజకీయంగా ఎక్కడా కూడా వాళ్ళు యాక్టివ్గా ఉండకూడదు అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణితోటి ఈ రకంగా వేధించి వేధింపులకు గురి చేశారో వాటన్నిటికీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఆ పోస్టులు పెట్టినటువంటి వాళ్ళు కావచ్చు, ఆ పోస్టులు పెట్టేందుకు ఆదేశాలు జారీ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, ఒక్కొక్కరుగా కూడా మూల్యం చెల్లించుకోబోతా ఉన్నారు. మరి ఈ క్రమంలోనే ys avinash reddy కూడా మరి ఆయన భాగస్వామ్యం ఎంత ఉందో దానికి తగ్గ మూల్యం కూడా చెల్లించుకోబోతా ఉన్నాడు. ఈ క్రమంలోనే ఆయన పోలీసులు నోటీసులు ఇచ్చి అరెస్టు చేసేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉన్నట్టుగా అయితే పులివెందులలోనూ కడప జిల్లాలో కూడా జరుగుతున్నటువంటి ప్రచారాన్ని బట్టి అర్థమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.